Maybe తర్వాత మర్డర్ హైదరాబాద్లో జరగకపోవచ్చు. Yeah, I have a hunch that అది వేరే ఊళ్ళో జరగచ్చు.
ఓ రియల్లీ?
ఎక్కడ చేయబోతున్నాడు ఆ అడ్రస్ ఈ పొడుపు కథలో ఉంది, కానీ కోడ్ లాంగ్వేజ్లో చెప్తున్నట్టు నాకు అనిపిస్తుంది.
నిజమా? ఏంటి అడ్రస్?
అది తెలుసుకోవాలంటే నువ్వు ఇంకో అడ్రస్కి రావాలి.
ఎక్కడికి?
One nought four Sagar society, Srinagar colony, మా ఇల్లు.
వాట్?
ఈరోజు నా birthday.
Oh hey, many happy returns of the day.
Thank you. Actually నాకు ఈ కేక్ కటింగ్లో చెత్త అసలు పడదు, కానీ నువ్వు డిన్నర్కి వస్తే మన ఇద్దరం కలిసి అమ్మ చేసే స్పెషల్ ఫిష్ కర్రీ తినొచ్చు.
You know ఈ కేసు మామూలు టెన్షన్ కాదు అండ్
అరే I know I know, కానీ నువ్వు వస్తే మన ఇద్దరం కలిసి పొడుపు కథ కూడా సాల్వ్ చేయొచ్చు.
ఓకే.